భూమి విడాకుల పత్రం మొత్తం కాల్ చేస్తుంది కదా, ఈలోపు భూమి తన రూమ్లో బాధపడుతూ ఉంటుంది. ఇక విడాకుల పత్రం వాళ్ళే కాల్ చేసినట్టుగా ఉన్నది. అసలు శారదకు విడాకులు ఇవ్వడానికి కూడా ఇష్టం లేదు. శారదకు లేదో లేకపోతే కేపీకి ఇష్టం లేదో అనే విధంగా అంటూ ఉండగా కేపీని ఇక బయట నుంచి వెళ్ళి ఇంటికి బాధతో వస్తాడు. కేపీ అని చెప్పేసి శరత్చంద్ర పిలుస్తాడు. ఏంటి అంటుండగా, నిజం చెప్పు కేపీ, నీకు శారదకు విడాకులు ఇవ్వడానికి ఇష్టం లేదు కదా, మీ ఇష్ట ప్రకారమే కదా విడాకులు ఇవ్వమంటే విడాకుల మీద సంతకం పెట్టాను, మళ్ళీ ఇష్టం లేదు కదా అని చెప్పేసి నిలదీస్తున్నారేంటి అని కేపీ అంటూ ఉంటాడు. అబ్బబ్బా, ఏమన్నా నాటకం ఆడుతున్నాడా బావా, ఏం తెలియనట్టుగానే ఎలా ఎన్ని మాటలు అంటున్నాడు చూడు. విడాకుల మీద కావాలని సంతకం పెట్టినట్టు యాక్టింగ్ చేసి ఇప్పుడు ఎవ్వరికి తెలియకుండా విడాకులు శారదకు ఇవ్వడం ఇష్టం లేకుండా ఆ విడాకుల పేపరు కాల్చి ఇప్పుడు ఎలా అబద్ధం ఆడుతున్నాడో చూడు. నాకు అబద్ధం ఆడాల్సిన అవసరం కూడా లేదు. అసలు విడాకుల పేపర్ మీద సంతకం పెట్టి మీరాకే చేతిలో పెట్టింది. అయినా విడాకులు ఇప్పుడు దాని గురించి ఎందుకు, పెళ్ళే ఆగిపోయింది కదా. చూసావా బావా కేపీ మనసులో ఎలా ఉందో, కావాలని చెప్పేసి నీ మాటలు అంటున్నాడు. నాకు తెలిసి కేపీయే ఈ విడాకుల పత్రం కాల్చినట్టుగా అనిపిస్తుంది. ఏంటి విడాకుల పత్రం కాల్చానా, కాలిపోయిందా? అప్పుడు వెంటనే కేపీ సంతోషపడుతూ, దేవుడా విడాకుల పత్రం కాల్చేలా చూశావు, చాలా thanks దేవుడా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కేపీ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత భూమి బాధపడుతుండగా భూమి గదిలోకి కేపీ వెళ్తాడు. అమ్మ భూమి. ఏంటి మావయ్య? ఎందుకమ్మా వాడు చేసిన దానికి బాధపడుతున్నావా? వాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నానమ్మా. ఎందుకంటే ఇప్పుడు తలెత్తుకోలేని సిచ్యువేషన్ వాడు చేశాడు. మీ కొడుకు తప్పేం లేదు మామయ్య. ఏమంటున్నావు అమ్మా? అవును మామయ్య, నిజం చెప్పడానికి నేను గగన్కి గగన్ బావకి ఒక విషయం చెప్పాను. ఏంటమ్మా? ఏం లేదు, ఈ ఇంటికి పెళ్ళైన తర్వాత ఇల్లరికం రమ్మని చెప్పాను. అతను ఒప్పుకోలేదు. దాని ద్వారానే పెళ్ళి ఆపడం నిర్ణయించుకున్నట్టున్నాడు బావ. ఎందుకంటే ఒకటి మాత్రం చెప్పగలను మావయ్య, నేను పెళ్ళి ఆపడానికి కారణం బావను స్వార్థంగా మా ఇంటికి ఇల్లరికం రమ్మనడం. మీరు విడాకులు తీసుకున్న విషయం మీరు చెప్పిన తర్వాత ఈ పెళ్ళి ఆగినా మంచిదే, కానీ మీరు మాత్రం విడాకులు తీసుకోవద్దని మా స్వార్థాన్ని బావకి ఇక బయట పెట్టేలా చేశాను. ఎలాగో బావకు ఈ ఇంటికి రావడం ఇష్టం ఉండదు, అలా అయితేనే బావ ఆపుతాడని నిర్ణయించుకొని మీ విడాకులు ఆపడానికి ఇదంతా చేశాను. బావ అంటే నాకు పిచ్చి. బావ ఎక్కడ ఉంటే బావతో పాటుగా నేను కూడా అక్కడ ఉంటా మావయ్య. కానీ ఈరోజు బావను బాధ పెట్టి నేను బాధపడుతున్నాను. ఏంటి భూమి, ఏం మాట్లాడుతున్నావు? అవును మావయ్య, ఈ పెళ్ళి ఆపడానికి కారణం నేను ఇలా చెప్పడం వల్లనే బావ కోపం వచ్చి పెళ్ళి ఆప్ చేశాడు. కానీ బావ మాత్రం ఆ నింద అతని మీద వేసుకొని నన్ను కాపాడాడు. బావను మిస్ అయి పెళ్ళి చేసుకోలేక, బావకు భార్య కాలేక నరకం నరకం అనుభవిస్తున్నాను మావయ్య అని బాధపడుతూ ఉంటాడు. ఈలోపు చెర్రీ జరిగిందంతా బాధతో ఇంటికొస్తాడు. వెంటనే భూమి గదిలోకి వెళ్తాడు. ఈలోపు కేపీతో మాట్లాడుతుండగా, ఏంటి భూమి, అసలు నువ్వు చేసింది నీకు నచ్చిందా? ఏమైంది చెర్రీ? అన్నయ్య ఎంత ఏడుస్తున్నాడో తెలుసా? ఎంత బాధపడుతున్నాడో తెలుసా? అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావు? నీ స్వార్థానికి అన్నయ్య ప్రేమను అడ్డు పెట్టుకొని ఈ ఇంటికి ఇల్లరికం రమ్మని ఎందుకు అలా చెప్పావు? భూమి కావాలని చెప్పిందిరా. ఏమంటున్నావు నాన్న? అవును, విడాకులు పెళ్ళైతే విడాకులకు ఇక శారదకు నాకు ఎలాంటి సంబంధం ఉండదని స్వార్థంగా ఆలోచించి గగన్ మనసును విరిచేలా చేసింది భూమి. ఏమంటున్నా నాన్న? పెళ్ళి జరిగితే విడాకులు ఇక ఖచ్చితంగా మీరా అపూర్వ అనుకున్నట్టే సాగుతుంది. వీళ్ళ ఆటలు సాగకుండానే వాళ్ళ జీవితాన్ని పణం పెట్టి మా జీవితాన్ని కాపాడారు. ఇటు నీ గురించి నీ తప్పును కప్పిపుచ్చడానికి అక్కడ అన్నయ్య తన మీద నింద వేసుకుంటే, నువ్వు కుటుంబాన్ని కాపాడడానికి ఏ మాత్రం నీ మనసులో ఆ ఉద్దేశం లేకున్నా అన్నయ్యను రెచ్చగొట్టేలా ఇలా మాట్లాడావా? మీ జీవితాలను మాత్రం పణం పెట్టి కుటుంబాన్ని ఒకటి చేయాలనుకుంటున్నారు. కానీ ఆ దేవుడు ఎప్పుడు మీ ఇద్దరికీ ఆ తలరాత మీద పెళ్లి యోగం రాస్తాడో అని బాధపడుతుండగా, గగన్ గగన్ బావ బాగున్నాడు చెర్రీ? అన్నయ్య చాలా ఏడుస్తున్నాడు, నువ్వు చేసిన దానికి బాధపడుతున్నాడు అనే విధంగా చెర్రీ అంటూ ఉంటాడు. ఈలోపు అపూర్వ శరత్చంద్ర గదిలోకి వెళ్ళి, బావా చెప్పు, దాని గురించి ఆలోచించడం మర్చిపో బావా. నేను ఒకటి చెప్తున్నాను విను. ఏంటి అపూర్వ? ఏమి లేదు, ఇప్పుడు ఆ గగన్ గాడు రెచ్చిపోయి నువ్వు సంబంధం అదే నా అంతటి అల్లుడు నువ్వు తీసుకురాలేవని నీకు సవాల్ చేశాడు కదా, ఎలాగైనా అంత మంచి సంబంధం తీసుకొచ్చి ఖచ్చితంగా భూమి పెళ్ళి జరిపిద్దాం బావా. ఇప్పుడా? అవును బావా, ఇప్పుడే. ఎలాగైనా వాడు తలదించుకునేలా ఈ పెళ్ళి ఖచ్చితంగా జరిపిద్దాం. నాకు తెలిసిన ఒక గొప్ప సంబంధం ఉంది బావా, మీరు మాట్లాడమంటే మాట్లాడేస్తా. ఆలోచించకండి బావా, వెంటనే పెళ్ళి జరిగితే భూమి మీద పడ్డ నింద కూడా పోతుంది. అలాగే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు. సరే అపూర్వ, నీ ఇష్టం అని అనేసరికి అపూర్వ బయటకు వస్తుంది. ఇక భూమి జీవితం నా చేతిలో, తన జీవితాన్ని ఎలా సర్వనాశనం చేయబోతున్నానో, ఇంట్లో నుంచి బయటికి ఎలా పంపించబోతున్నానో ఇక నేను వేస్తాను కదా వల. వెంటనే ఇక ఒక అతనికి ఫోన్ చేస్తుండే సంబంధం కోసమని. కానీ వాళ్ళు లేని వాళ్ళు, పేదవాళ్ళు, కాకపోతే వాళ్ళకి కొన్ని డబ్బులు ఇచ్చి బిజినెస్ పరంగా చాలా ఉన్నాయని చెప్పేసి శరత్చంద్రను నమ్మించడానికి భూమికి అలాంటి సంబంధం చేస్తే ఇక తన స్థాయి నుంచి ఈ స్థాయికి వెళ్తుందని అపూర్వ సెట్ చేస్తుంది. కానీ వాళ్ళు ఫ్రాడ్ అని భూమికి శరత్చంద్రకు తెలియదు. బావా నువ్వు వెళ్ళి భూమికి చెప్పు, వాళ్ళు రేపొచ్చి భూమిని చూసుకొని వెళ్తారట అని ఇక శరత్చంద్రకు చెప్తుంది. సరే అని భూమి దగ్గరికి శరత్చంద్ర వెళ్తాడు. కానీ అపూర్వ మాత్రం, భూమి నీ జీవితం సర్వనాశనం కాబోతుంది, నిన్ను ఎవరొచ్చి కాపాడతారో నేను చూ అని చెప్పేసి అనుకుంటుంది. భూమి, ఆ నాన్న ఇప్పుడు చెప్పొద్దో చెప్పకూడదో, కానీ ఒక్క మాత్రం నిజం, నీ క్షేమం కోరే నేనేం చెప్పినా నువ్వు వింటావు కదా. వింటానన్నా. ఏం లేదమ్మా, మీ పిన్ని నీకు మంచి సంబంధం చూసింది, ఇక రేపే వాళ్ళు వస్తున్నారట అని అనేసరికి భూమి ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి వచ్చే ఫ్రాడ్ గురించి గగన్కి తెలిసిన ఇక ఆ సంబంధాన్ని ఆపడానికి గగన్ ఇంటికి వస్తాడా, భూమి తిరస్కరిస్తుందనేది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you for.